నమస్కారం సార్, నేను పెళ్లకూరు మండల బీసీసీఎల్ మండలాధ్యక్షుడిని. నా పేరు గంగాబత్తిన రామకృష్ణయ్య. నేను నా ఫస్ట్ ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి గత 38 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కష్టపడుతున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే గౌరవిస్తున్నాను. తెలుగుదేశం పార్టీయే నా గుండె నిండా నిండి ఉన్నది. అదేవిధంగా ప్రతి ఎలక్షన్లోనూ కష్టపడి పనిచేసి ఇక్కడ ఈ మండలంలో మెజార్టీ తీసుకొచ్చేదానికి కృషి చేశాను. అదేవిధంగా కొంతకాలం ముందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు సత్యనారాయణ రెడ్డికి తిరుగులేదంటే మేమందరం కష్టపడి మెజార్టీ తెచ్చే దాంట్లో ముఖ్య కారకుండైనాను. అదేవిధంగా ప్రతి ఎలక్షన్లోనూ సర్పంచ్ ఎలక్షన్లోనూ కష్టపడతా వచ్చినాము. ఇప్పుడు పోయిన ఎలక్షన్లో కూడా మేము కష్టపడ్డాము. పోయిన 2021లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఎవరిని రానికపోతే మేము తెగించి పోయి పోట్లాడి ఎంపీటీసీగా జడ్పీటీసీగా ప్రయత్నం చేసి మమ్మల్ని కొడితే కూడా దెబ్బలు తిని మా కారు అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేసి మా మీద కేసులు పెడితే తట్టుకొని నిలబడగలిగినాము. ఇప్పటికి కూడా మాకు సరైన ఈ మన గవర్నమెంట్ వచ్చినప్పుడు సరైన ఉన్నతమైన పదవులు ఏవి కనిపించలేదు. మా మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని మాకు సరైన పదవి ఇస్తే మేము కష్టపడి పనిచేసి పార్టీ బలోపేతం చేసే దాంట్లో అహర్నిశలు కృషి చేస్తామనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. మా ఉద్దేశాన్ని అర్థం చేసుకొని మమ్మల్ని సరైన స్థానంలో గౌరవిస్తారనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను సార్. మా గౌరవ ఎమ్మెల్యే గారైన నెలవల విజయశ్రీ గారికి కూడా నా విన్నపము, ఇప్పుడు వేసే లోకల్లో ఈ నామినేటెడ్ పోస్టులలో మమ్మల్ని సరైన స్థానం ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఏఎంసీ కానీ, సింగిల్ విండో కానీ, మండలాధ్యక్షుడు కానీ ఇటువంటి వాటిల్లో మమ్మల్ని ఇస్తే పార్టీని ఎంతైనా బలోపేతం చేయడానికి తెగించి చేయగలమనే ఉద్దేశంతో కలుపుకొని పోవడంలో కూడా సరే పార్టీని ఎంతో బలోపేతం చేయ ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాం. దయచేసి గమనించగలరని ప్రార్థిస్తున్నాను.